నమస్తే దోస్తులు, welcome to Sarvi talks. మంచిగున్నారా అందరూ? మచ్చతో ముచ్చట బ్లాగ్స్ లో ఇలా మంచి ముచ్చట తీసుకొచ్చిన. చేపలు చూపిస్తుండే ఏందనుకుంటున్నా, చూద్దాం పాలి ముచ్చట ఏందో. ఎంట్రన్స్ లోకి పోదాం. ఏం ఎంట్రన్స్ అనుకుంటున్నా, ఇది మన హైదరాబాద్ కూకట్‌పల్లిలో ఉన్న లులు మాల్. లులు మాల్ లోకి వచ్చిన మీకు అన్ని ముచ్చట చెప్పనీకి. ఏంటి అనుకుంటున్నారు, రొట్టెలు కాల్చుకొని తింటే చాలు క్షణంలో అయిపోతాయి. ఇవన్నీ డెజర్ట్స్ మామ, చల్ల చల్లని ఐస్ క్రీమ్లు, బచ్చళ్ళు, కావలసిన రకరకాలు ఉన్నాయి మామ. బొమ్మలు ఏందనుకుంటున్నా, అమ్మనికి కాదు మామ, అవన్నీ బొమ్మలతో ఆటలాడుకోనికి పోరగాళ్ళు. చూసినావా పైనుంచి కింది దాకా లులు మాల్ ఎట్లుందో. ఒక్కొక్కరు మంచిగా కుమ్మి తింటుళ్ళు మామ. మనమేమో చూడనీకి తప్ప తిననీకి ఎప్పుడు వస్తాం అనుకుంటున్నారా? రావాలమ్మా రావాలి, జల్దీ జల్దీ రావాలి. ఏంది మిషన్ ఇంపాసిబుల్, ఆదిత్య 369 మిషన్ లెక్క ఉంది కదా మామ. ఎస్కలేటర్ ఎక్కి కిందికి జయ్యన దిగుతున్నా మామ నేను. ఇక చూడు లులు మాల్లా ఏమన్నా ఉందా, సినీపోలిస్ మామ, అంటే సినిమా థియేటర్. ఇంత ముందుకే మన నరసింహస్వామి అవతారం సినిమా చూసి కిందికి వచ్చి ఇక మీకు లులు మాల్ ఎట్లుందో చూపిద్దామని వచ్చిన మామ. బాటాలను చెప్పులు కొనాలంటే టాటా చెప్పాలి మామ, అందుకే బట్టల షాప్ లోకి వచ్చిన. ఏంది బట్టల షాప్ అనుకుంటుల్లా, స్టైల్ యూనియన్ మామ. ఇక ఇట్లా చూసుకుంటా చూసుకుంటా తిరుక్కుంటుంటే మస్తు దూపు అవుతుండే. ఏడ నీళ్లు దొరుకుతాయిరా పుణ్యానికి అని చెప్పి చూస్తే ఫ్లోర్ ఫ్లోర్ కు ఉంది మామ నీళ్ళ ట్యాంకు. ఇక గిలాస గట్లా తీసుకొని ఇట్లా గుట్ట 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 తాగాలి మామ, సరిపోతాయా మన పానానికి? ఇంకో గిలాస పట్టుకుంది ఆయన. ఇక ఆ గిలాస నీళ్లు తాగి ఇక మీకు మంచిగా మళ్ళా పోయి ఏం చూపిద్దాం అనుకుంటున్నా, కూరగాయలు, దాంతో పాటు నాన్ వెజ్ చికెన్ మటన్. ఈడ ఎట్లుంటాయి అంటే రకరకాల చికెన్లు మటన్లు ఉంటాయి మామ. అసలు చెప్పనికి కొంచెం కూడా మనకు జాగ దొరకదు, ఎందుకంటే గన్ని రకాలు ఉంటాయి మామ. ఇవన్నీ చాక్లెట్లు, బిస్కెట్లు, కావాల్సిన డ్రై ఫ్రూట్లు, ఇక ఏం తక్కువ మామ. లులు మాల్లో ఉన్నదే కానీ లేనిది ఉండదు మామ. అగ్గిపెట్ట నుంచి మొదలు పెడితే అంబానీ వాడేటువంటి సెంట్ కాంచి దొరుకుతుంది మామ. ఇక అట్లా లులు మాల్ల కాంచి మనం ఎండ్లో పోయినాం, గ్రాసరీ మార్కెట్లో పోయినాం. బియ్యం సంచులు, థమ్స్అప్లు, స్ప్రైట్లు, కోకాకోలాలు మామ, కోకాకోలాలు, పెప్సీలు, ఇక అన్ని చూసి నూనె డబ్బాల కాడిపోయినా ఎంత రేటు ఉంటుందా అని చూసిన మామ. 5 లీటర్ల క్యాన్లు చూసి ఇక ఇట్లా కాదు మనం ఏడిపోవాలి, మనకు కావాల్సిన ముక్కలేంది ముద్ద దిగదు కదా, అందుకే చేపల కాడిపోయినా. రకరకాల చేపలు మామ, ఎప్పుడు చూసుండం మనం. మనకి ఏం తెలిసినా బంగారు తీగలు, బొచ్చెలు, కొర్రమట్టలు, బొమ్మెలు, ఇవి తప్ప మనకేం తెలుస్తాయి. ఇండ్లకి వచ్చినామంటే నువ్వు చూడని షాప్ ఉండదు, అన్ని రకాల చేపలు ఉంటాయి. పీతలు, పిత్త పరిగెలు, రొయ్యలు, చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, మీసాలు తిరిగిన రొయ్యలు, పాంప్లెట్లు, బాబా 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 ఎన్నెన్ని మామ చేపల రకాల. అబ్బా గుడ్లు చూస్తుంటేనే ఊడవికి ఎంచుకొని తినబుద్ధి అవుతుంది మామ. ఈ ఎంచుకొని తినాలంటే ఈ పచ్చి ఇంటికి తీసుకుపోయి కలిపి మ్యారినేట్ చేసి ఉప్పు కారం కలిపి నూనె పెంక మీద పోసి కాల్చే వరకు టైం అవుతుంది కదా మామ. ఈడ అట్లా కాదు, నువ్వు డైరెక్ట్ తీసుకుపోయి పెంక మీద నూనె వేసి ఇట్లా కాలిస్తే చాలు, ఎంబటే చేప ముక్క తయారైపోతుంది. ఎట్లా అనుకుంటున్నావా? చూపిత్త చూడు. ఇక ఇప్పుడు వస్తాయి మనం ఈ చేపలన్నీ అలా చూద్దాం. ఇదేంది మామ పాము లెక్క ఉంది, కానీ పాము కాదు మామ, చేపే. ఇవి కూడా తినేటోళ్ళు ఉంటారు మామ. ఈ అమ్మ కత్త చూడు, తెల్ల మనకి ఈ బంగారు బొచ్చలు తప్ప మనకి ఇంకేం తెలుసు, వీడి తప్ప ఇంకేం తెలియదు. ఇగో చెప్పిన పెంక మీద వేసుకొని కాల్చుడే, మంచిగా ఉప్పుకారం కూడా కలిపి పెట్టి అమ్ముతారు రకరకాలు. ఒక గిన్నెలో ధనియాల పొడి వేసి, ఉప్పు వేసి, కారం వేసి, నూనె పోసి, ఇక ఇదంతా నలిపి ఇక కలిపి ఇక చేపకు పట్టించుడు. ఇదంతా పెద్ద కథ. ఎందుకని మన లులు మాల్లో వాళ్ళే రొయ్యలకు చేపలకు ఏ రకమైన ముక్క కావాలంటే ఆ రకమైన ముక్కకు ఉప్పు కారం కలిపి ఇక మ్యారినేట్ చేసి పెడతారు. నువ్వు కొనుక్కొని పోవాలి, ఇంత పెంక మీద నూనె పోయాలి, ఇక అటు ఇటు ఎంచాలి. ఏదైనా అంతే. ఇక మటన్ చూడు మామ, మేక మేక కావాలన్నా ఇస్తారు, మేక తలకాయ కావాలన్నా ఇస్తారు, మేక కాయలు కావాలన్నా ఇస్తారు. ఏది లేదు ఈడ. ఇన్ని రకాలు అమ్ముతారని మనకు కూడా తెలియదు ఇప్పటి వరకు. మనం అన్ని కలిపి కలగూర గలప లెక్క వండుకొని తింటాం ఇక్కడ. తలకాయ తలకాయకే, గుండకాయ గుండకాయకే, బోటికి బోటే, బొద్దకు బొద్దే, ఇక ఏది లేదు, అన్ని ఉన్నాయి ఇక్కడ. నాలుకలతో సహా నాలుకలు కూడా తింటారు. అయ్యా ఎట్లా తిని పాడు చేస్తారా నాలుకల్ని, మనకు అర్థం కాదు. కానీ సరే ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక చికెన్లకు వస్తే chicken wings, chicken legs, breads, ఇక ఏం లేవు. లివర్ల కాంచి మొదలు పెడితే గుండెకాయల కాంచి, కార్జాల కాంచి, దాని కాళ్ళ కాంచి, తోళ్ళ కాంచి దొరుకుతాయి. అవి కూడా ఉప్పు కారం కలిపినాయి. Chilli chicken, pepper chicken, ఇంకా ఏ చికెన్ కావాలంటే ఆ చికెన్, రంగురంగుల చికెన్లు కావాలంటే రంగురంగుల చికెన్లు, ఇక ఏది లేదు ఈడ. ఓ నీ అమ్మ బాడవా, కొత్తిమీర కూడా వేసి ఇత్తులు మామ. ఇక నువ్వు నూనె కూడా పోయాల్సిన అవసరం లేదు కావచ్చు, నూనె కూడా కలిపే ఉంటదేమో అందులో. కొత్తిమీర వేసుకొని పుదీనా వేసుకొని ఇక నువ్వు వేయించుకునేది ఏం లేదు, తీసుకుపోవాలి. ఇక కడాయి పెట్టినావా, ఇంత నూనె గుమ్మరిచ్చినావా, దాంట్లో వేసినావా, అటు ఇటు కలిపినావా, ఇక స్టఫ్కి మంచి ఇంకా మామ ముక్కలైనా ముద్దది కదా అంటాం కదా, అట్లుంది కథ. ఇక కోళ్ళు చూడు, ఏందో ప్యాకెట్ డబరొట్ట ప్యాకెట్లు అనుకుంటున్నా, కోళ్ళే మామ అవన్నీ. ఈ కోళ్ళను కోడి మొండమైంది, దాని తలకాయ ఏంది, దాని లివర్లు ఏంది, దాని తొడేంది, దాని మెడేంది. సో ఎప్పుడు మర్చిపోయినా మామ, జర లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి.